కర్ణాటకలో నేను సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు నన్ను అడిగారు అలాగే, మీరు ప్రసాదం ఎందుకు తినరు అని. గుడి దగ్గరికి తీసుకెళ్ళి ఒక పెద్ద ఆయన అన్నాడు, బాబు నిజంగా నువ్వు మమ్మల్ని గౌరవించి ప్రేమించేవాడవైతే ఈ ప్రసాదం తిను అని. అప్పుడు నేను ఒక మాట అడిగాను, సార్ మీకోసం విషం తినమన్నా తింటాను కానీ నాకో సమాధానం కావాలి. నేను చెప్పేది కరెక్ట్ అయినప్పుడు మీరు నాకు జవాబు చెప్పలేకపోతే నా చేతిలో పెట్టిన దాన్ని మీరే తీసేసుకోవాలి. చెప్పు బాబు అని అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, మీ మతంలోనే అయ్యప్ప మాలలని భవానీ మాలలని వేసుకుని అన్నదమ్ములు 41 రోజు 21 రోజు చేస్తారు కదా, చాలా భక్తిగా నిష్టగా ఉంటారు కదా, మీరు వాళ్ళని మీ గుడికి తీసుకెళ్ళి అక్కడ బలిగా అర్పించిన మాంసాన్ని తీసి వండి వారి ముందు పెడితే తింటారా అని అడిగాను. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? తినరు బాబు అన్నాడు. ఎందుకు మతం మారారా అని అడిగాను. లేదు అన్నాడు. కులం మారారా అన్నాడు. లేదు అన్నాడు. సాంప్రదాయాలు మార్చుకున్నారా అంటే లేదు అన్నారు. మరి ఎందుకు తినరు? నిష్టలో ఉన్నారు, దీక్షలో ఉన్నారు. ఈ టైంలో వారు తినకూడదు, మేము పెట్టకూడదు. పెడితే పెట్టినందుకు మాకు శాపం, తిన్నందుకు వారి దీక్ష పాడైపోతుంది, మేము పెట్టం అన్నాడు ఆయన. మా పెద్దలు మాకు అలా దీక్షలు పాడవడం నేర్పించలేదన్నాడు. అప్పుడు నేనేమన్నాను తెలుసా? అయితే బాప్తిస్మం ద్వారా మేము జీవితకాలం దీక్షలో ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాప్తిస్మం ద్వారా జీవితకాలం మేము నిష్టలో ఉన్నాం. మేము ఆ ఒక్కటే తినలేము. ఒక రూపం ముందు పెట్టింది, ఒక విగ్రహం ముందు పెట్టింది మేము తినలేం. మీ ఇంటికి పిలిచి కారంతో పెట్టిన మేము తింటాం. మీ ఇంటికి పిలిచి మీరు ఉత్తి నీళ్లు పోసిచ్చిన మేము తింటాం. ఎందుకంటే మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. మా నిష్టను పాడవ కాకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది. అప్పుడు వెంటనే ఆయన ఏమన్నాడు తెలుసా? క్షమించండి బాబు, ఇది దీక్ష అని మాకు తెలియదు అని చెప్పి దాదాపు మధ్యాహ్నం 2 అవుతుంది, ఆయనే తన ఇంటికి తీసుకెళ్లి వేడి వేడి అన్నం పచ్చడితో నాకు పెట్టాడు ఆ రోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా కాలర్ పట్టుకున్నవాడు నా మాటలు అర్థం చేసుకున్నాడు. మీరు చెప్పండి, అయ్యగారు చెప్పినందుకు తినట్లేదని చెబితే వాళ్ళకి అర్థమవుతుందా? అసలు మనం ఎందుకు తినట్లేదో వారికి అర్థమయ్యేటట్లు చెబితే వారికి అర్థమవుతుందా? నోరు మంచిదైతే.
మీరు పిలుస్తున్నటువంటి ఇలాంటి క్రిస్మస్ వేడుకలకి కొన్ని సంవత్సరాలుగా రావడం జరుగుతుంది. కానీ ఈరోజు అతి చిన్న వయసులో కిరణ్ పాల్ గారు చెప్పినటువంటి మాటలు ఎంతో ఆనందదాయకంగా, మీకు మాకు కూడా ఎంతో సంతోషకరంగా ఉన్నాయి. సార్ చెప్పారు, మనం చేస్తున్న పనుల వల్ల కొంత వ్యతిరేకత వస్తుందన్నారు. ఇది వాస్తవం. ఎంతో ప్రేమతో మన ఇంటికి నలుగురు వచ్చి పిలుస్తున్నారు, మనము వెళ్ళాలి అనే ఉద్దేశంతో యేసు ప్రభు మీద ఉన్న నమ్మకంతో మేము వస్తున్నాం. ఇలాంటి వేడుకలకు రావడం వల్ల మేము కూడా కొంత ఇబ్బంది పడుతూ వస్తున్నాం. ఆ రావడం ఏంటంటే మా హిందూ మతంలో, మా సంఘాలలో, మా మిత్రులతో మేము కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే సార్ చెప్పారు, మనం పెట్టే ప్రసాదం వాళ్ళు తిన్నప్పుడు మీరు ఎందుకు వెళ్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నకు సమాధానం అతి చిన్న వయసులో కిరణ్ పాల్ గారు చక్కగా మీకు మాకు ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు వేరు కాదు, మేము వేరు కాదు, అంతా ఒకటే అనే సందేశాన్ని ఇచ్చారు.
సూపర్, చప్పట్లు కొట్టండి.
ఈ సందేశాన్ని మీరు మేము కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళిన రోజు ఈ వ్యతిరేకత అనేది ఉండదు. ఈ ఐక్య యూత్ వారు కిరణ్ పాల్ గారిని పిలవడం వల్ల ఈ ముడి చిక్కుముడి విడి ఈ రోజు నుంచి మీరంతా కూడా మనమంతా కూడా ఒకటే అనే సందేశంతో మనం ముందుకెళ్లాలని ఐక్య యూత్ వారు ఎంతో కష్టపడి 17 సంవత్సరాలుగా నిర్వహించిన దీనికి ఈ రోజు ఎంతో ఆనందదాయకంగా కిరణ్ పాల్ గారు ఇచ్చిన సందేశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చప్పట్లు కొడదాం. క్లాప్స్. Thank you Reddy గారు, thank you so much.